అందరికీ నమస్కారం అండి. జెట్టి అంటే ఫిషింగ్ హార్బర్. కలకలలాడుతూ మనుషులు తప్పుకోవడానికి వీలు లేకుండా ఉండే ఈ ఫిషింగ్ హార్బరు అంటే జెట్టి వర్షాల కారణంగా అస్సలు జనాలు లేక బోసిపోయిందండి. రెయ్యి చూస్తున్నారు కదా, అరచేయి కన్నా చాలా పొడవుగా ఉందండి ఈ రెయ్యి. ఉం? చాలా ఖరీదు కూడా చాలా ఎక్కువ చెప్పారండి. అయితే మేము రెయ్యి తీసుకోలేదు, కానీ జెట్టి వర్షాల కారణంగా ఎంత బోసిపోయింది చూసారా. అవకాశం ఉంటే అన్నీ అందలాలు ఎక్కుతాయి. వర్షాల కారణంగా ఈ జట్టీకి పాపం ఒక కళ తప్పిందని మనసులో అనుకు. ఎవరైనా అంతే, మనిషికి అవకాశాలు వస్తే ఎదిగిపోతారు, అవకాశాలు లేకపోతే దిగిపోతారు. అలాగే జట్టి చూడు, కళకళలాడే జట్టి ఎంత కళావిహానంగా ఉందండి. రెయ్యి చూస్తున్నారు కదండి, రెయ్యి అరచేయి కన్నా చాలా పొడవుగా ఉందండి. వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ అరచేయి కన్నా చాలా పొడవుగా ఉంది. అయితే వర్షాలు ఆ రొయ్యని మాకు కట్ చేయడము రాదు, వండడం రాదు. చాలా ఖరీదు చెప్పారు. అది మాలాంటి వాళ్ళకి వండడం రాదు, తినలేము మేము. అందుకే మేము అపోలో ఫిష్ మా అల్లుడు గారు కొన్నారండి. వర్షాల కారణంగా జెట్టి అంటే ఇంత ఖాళీగా ఉంది కనుక మేము వీడియో తీయగలిగాము. అపోలో ఫిష్ ముక్కలు చేయించామండి. ఇది పులుసు పెడతాను. బాయ్. అపో ఫిషింగ్ హార్బర్ చూస్తుంటే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.